ఏపీలోని పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులకు, అవ్వతాతలకు, అదేవిధంగా దివ్యాంగులకు super good news. So friends, చాలా చక్కటి అప్డేట్ అయితే మనకి పెన్షన్కి సంబంధించి అయితే రావడం జరిగింది. ఒక్కరోజు ముందుగానే మీకు అనేది నవంబర్ పెన్షన్ అనేది మీకు ఇవ్వబోతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలోని చాలా చక్కగా ప్రతి ఒక్క పెన్షన్దారులకు క్లియర్గా అర్థమయ్యేటట్టు వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క పెన్షన్దారులు కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్ పెన్షన్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అవ్వతాతలకు అదేవిధంగా దివ్యాంగులకు నిజంగా ఇది ఒక మంచి శుభవార్త అండి. ఒక్కరోజు ముందుగానే పెన్షన్ డబ్బులు అనేది ఇవ్వబోతున్నారు. అదేంటో వీడియోలో చూద్దాం. ఏపీలో పెన్షన్దారులకు ముఖ్య గమనిక. ఏపీలోని ఒకరోజు ముందుగానే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ డిసెంబర్ ఒకటవ తేదీన ఆదివారం సెలవు దినం కావున ముందుగానే అనగా నవంబర్ ముప్పైవ తేదీన అనగా శనివారం రోజున ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇంకొకసారి ఈ యొక్క పెన్షన్దారులకైతే ఈ అప్డేట్ని అయితే నేను ఇవ్వడం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది. ఏపీలో ఒకరోజు ముందుగానే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేది పంపిణీ జరుగుతుంది. అనగా డిసెంబర్ ఒకటో తేదీన ఆదివారం పడ్డది కావున సెలవు దినం కావున మీకొచ్చి నవంబర్ ముప్పైవ తేదీ శనివారం రోజున ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేది మార్నింగ్ ఉదయం ఆరు గంటల నుండి మీకు అనేది పెన్షన్ డబ్బులు అనేది అందజేస్తారు. సో ఫ్రెండ్స్, ఈ నెల ముప్పైన అనంతపురం జిల్లాకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే వెళ్ళడం జరుగుతుంది. బొమ్మనహాల్ మండలంలోని ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో అయితే పాల్గొంటారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను డిసెంబర్ నెల పెన్షన్లను ప్రభుత్వం ఒకరోజు ముందుగానే లబ్ధిదారులకైతే అందించనుంది. డిసెంబర్ ఒకటవ తేదీన ఆదివారం సెలవు దినం కావడంతో ఒకరోజు ముందుగానే అంటే నవంబర్ ముప్పైవ తేదీన ప్రభుత్వం అయితే ఈ యొక్క పెన్షన్లు అనేది పెన్షన్దారులకు, అవతాతలకు, దివ్యాంగులకైతే అందించడం జరుగుతుంది. నవంబర్ ముప్పైవ తారీఖున ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేది తీసుకోకపోతే రెండో తారీఖున, సో ఫ్రెండ్స్ ఒకటో తారీఖున ఆదివారం కాబట్టి రెండో తారీఖున సోమవారం అయితే ఇస్తారు, కంపల్సరిగా తీసుకోండి. అప్పటికి తీసుకోకపోతే రెండు నెలల మొత్తాన్ని కలిపి జనవరి ఒకటో తేదీన ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మనకైతే పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్ అయితే మనకి రావడం జరిగింది. రెండు నెలల పెన్షన్ అనేది ఒకేసారి మీరైతే తీసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ఇదండి పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్ అయితే చాలా చక్కగా మనకైతే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీకు ఒకరోజు ముందుగానే అనగా నవంబర్ ముప్పై తేదీన మీకు పెన్షన్లు అనేది ఉదయం ఆరు గంటల నుండి అందిస్తారు. ఇలాంటి చక్కటి ఏపీ పెన్షన్ల అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Bye friends, have a nice day.